Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దివ్వెల మాధురి ఒక వ్యక్తి పైన అనకూడనటువంటి మాటలతో కూడా రెచ్చిపోయారు. అంటే ఇప్పుడు ఆమె దివ్వెల మాధురి కాకుండా దువ్వాడ మాధురిగా కూడా మొన్నటి వరకు కూడా వార్తల్లో నిలిచిన ఈ పేరు ఇప్పుడు బిగ్ బాస్ పుణ్యమా అని కొంత సోషల్ మీడియాలో తెగ వినిపిస్తుంది. బిగ్ బాస్ సీజన్ 9లోకి దువ్వాడ మాధురి వైల్డ్ కార్డు ద్వారా కూడా ఎంట్రీ ఇచ్చి హౌస్లో రాక్ రచ్చ చేశారు. చిన్నదానికి పెద్దదానికి అని తేడా లేకుండా గొడవలు పెట్టుకుంటూ మాధురి హౌస్లో మామూలు రచ్చ చేయలేదు. ఇక ఈ ఆదివారం అంటే మొన్న ఆదివారం ఎలిమినేషన్ నుండి కూడా ఆమె హౌస్ నుంచి కూడా బయటకు వచ్చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మొదటి 2 వారాలు మాధురి నామినేషన్లో లేదు. ఇక ఇప్పుడు నామినేషన్లో కూడా ఉండడంతో ఆమె హౌస్ నుంచి కూడా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. కానీ ఆమె మాత్రం నేను కావాలనే బయటకు వచ్చేసా, నేను అనుకున్నాను కాబట్టే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసా అని కూడా చెప్పుకొచ్చారు. ఇక హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన మాధురి పలు టీవీ ఛానళ్ళకు కూడా అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా కొంత ఇంటర్వ్యూని అయితే ఇచ్చారు ఆమె. ఇటువంటి క్రమంలో యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ కూడా షాకింగ్ కామెంట్ చేశారు. జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నలకు ఆమె కాస్త గట్టిగానే సమాధానం చెప్పుకొచ్చారు. ఇక బిగ్ బాస్ హౌస్లో కూడా పవన్ రీతు మధ్య ఇక్కడ అన్ హెల్దీ రిలేషన్ ఉందని కూడా మీరు పాయింట్ చేశారు. మీరు దువ్వాడ శ్రీనివాస్తో చేసేది కూడా హెల్దీ రిలేషన్ అయినా అని జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు మాధురి సీరియస్ అయ్యారు. మీకెందుకు మా గురించి అని కూడా సీరియస్ అయ్యారు మాధురి గారు. అలాగే రీతు చౌదరి గురించి కూడా ఆమె ఇంట్లో వాళ్ళు నాకు చెప్పారు పవన్తో దూరంగా ఉండమని, అలాగే రీతు తల్లి ఏడుస్తుందని కూడా చెప్పుకొచ్చారు. అవి చెప్పుకొచ్చినటువంటి దివ్వెల మాధురి అలాగే హౌస్లో భరణి గారితో మీరు డ్యాన్స్ చేశారు, దాంతో దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమైపోతారని కూడా మీమ్స్ కూడా చాలా వచ్చాయని కూడా జర్నలిస్ట్ అడిగినటువంటి అడగగానే మాధురి రెచ్చిపోయారు. బుద్ధి లేనోడు ఎవడో, గడ్డి తిన్నోడు ఆ ఎదవ ఎవడో మీమ్స్ చేయొచ్చు, మీరు వేయకూడదు, మీరు ఎపిసోడ్ చూసారా అని అడగగానే నాగార్జున డాన్స్ చేయమంటానే నేను డాన్స్ చేశా, ఇక్కడ మేమేమీ కావాలని డ్యాన్స్ చేయలేదు, ఒకరినొకరు హగ్ చేసుకోలేదు అంటూ కూడా రెచ్చిపోయారు. అలాగే ఎవడైతే ట్రోల్ చేశాడో వాడు ఒక తల్లికి పుట్టలేదు అంటే పుట్టు ఉండడు అని కూడా ట్రోల్ చేసిన వాడు అమ్మకు పుట్టలేదు అంటూ కూడా ఆమె నోరు పారేసుకున్నారు మాధురి గారు. వాడు ఎవడుకు పుట్టాడో కూడా తెలియదు, అంత నీచాతి నీచంగా చేసినటువంటి వాడు నా దృష్టిలో మనిషే కాదు అంటూ కూడా దివ్వెల మాధురి సీరియస్ అయ్యారు. అయితే కామెంట్స్ అలాగే ఇప్పుడు ఆ వీడియో ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతుంది. కాబట్టి ఆమె కామెంట్స్ చేయడం వెనక మీరేమనుకుంటున్నారు? ఈ కామెంట్స్ చేయడం, అలా కామెంట్స్ చేయడం, ఆమె ట్రోల్స్ మీమ్స్ గురి చేసిన వారిపైన కూడా ఆమె ఈ రకమైనటువంటి కామెంట్స్ చేయడం మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.